ఈ మంత్రయుగళము నే వేళలందు నేమంబు దప్పక నీవు సాధించు, పామరత్వం వెల్ల పారిపోగలదు.
ఈ మంత్రములను విడువాకు ఇతరులు బలుకు యా మంత్రములను నుడువాకు. నీ మామించియే నీకు నిదుర వచ్చేడిదాకా నేమారకుండు మోనికేమీ దోచదు మరల. ఈ మంత్రములను విడువాకు ఇతరులు బలుకు యా మంత్రములను నుడువాకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణతత్వ పదార్థ దరువుల యందు గురుమంత్ర ప్రతాపం 68వ పదార్థం. షోడశాక్షరిని ద్వాదశాక్షరిని రెండు మంత్రములను శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు పంచదశి దృష్టాంత ద్రాష్టాంతముల చేత షోడశాక్షరిని గూర్చి చక్కగా విడమరిచి ద్వాదశాక్షరి యొక్క నిజ స్థితిని ఎరిగింపచేసినటువంటి గురుదేవులు శిష్యునకు తెలియజేస్తూ ఉన్నారు బోధనా రీతిగా. నాయనా శిష్య, ఈ మంత్రయుగళము నే వేళలందు నేమంబు తప్పక నీవు సాధించు, పామరత్వం బెల్ల పారిపోగలదు. ఈ మంత్రయుగళము, ఈ రెండు మంత్రములు ఏవైతే ఉన్నావో అవి మంత్రరాజములవి, మంత్రము కాని మంత్రములు. శివరామ దీక్షితుల వారు సిద్ధాంతరీత్యా మనకు అందజేసినటువంటి 16 అక్షరములు, 12 అక్షరములు, ఆ రెండు కూడా, ఆ రెండు గురు పదములను కూడా ఏ వేళ కూడా రేయి బవలు అని చెప్పారు. ఏ సమయంలోనూ కూడా నియమంబు దప్పక నీవు సాధించు. ఇక్కడ సాధించవలసినటువంటిది శిష్యుడు, బోధించవలసినటువంటిది గురుదేవులు. అత్యంత శ్రద్ధాసక్తులతో ఉన్నటువంటి శిష్యుని యొక్క విధానాన్ని పరిశీలించి పరికించి బోధ చేయవలసినటువంటి ఆవశ్యకత గురుదేవుల మీద ఉంటుంది. అలా గురుదేవుడు సమర్థుడైతే శిష్యుని యొక్క భ్రాంతిని రహితం చేస్తాడు. అయితే నియమము తప్పక సాధించమంటున్నారు. ఇక్కడ నియమము అంటే ఒక ప్రతిజ్ఞ, ఒక కట్టుబాటు, అలా ఏర్పాటు కావాలి.
ఇంకా నిత్యముగా ఆచరించబడేటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో అది నియమం. ఈ నియమాన్ని 10 విధములుగా పాటించాలి. అదే తపస్సుగా ఉండాలి, అదే సంతోషంగా ఉండాలి, అదే అస్తికత్వంగా ఉండాలి, అదే దానగుణమై ఉండాలి, అదే అర్చన అయి ఉండాలి, అదే వేదాంత శ్రవణమై ఉండాలి, అదే మన మతి అయి ఉండాలి, అదే జపమై, అదే వ్రతమై ఉండాలి. అలా సాధించాలి దాన్ని. అప్పుడు మనలో ఉండబడేటువంటి పామరత్వం ఏదైతే ఉన్నదో అది దానంతటా అదే పారిపోతుంది. ఇక అక్కడ చీకటికి, పెంచీకటికి తావే లేదు. అలానే ప్రకాశం కాదది, అది ఏమీ కానిది, ఏమీ లేనిది అది. ఇక నీలో సంశయము అనబడేటువంటి పామరత్వం లేదు ఇంకా. అందుకే శిష్య, ఈ మంత్రములను విడువాకు, ఇతరులు బలుకు యా మంత్రములను నుడువాకు. ఈ మంత్రములు ఏవైతే ఉన్నవో, ఈ గురు పదద్వయము ఏదైతే ఉన్నదో అది ఏనాడు విడువకు శిష్య. ఇతరులు పలికేటువంటి మిగిలినటువంటి మతముల వారు, మిగిలినటువంటి త్రోవల వారు పలికేటువంటి మంత్రాలు అవి క్షణికంగా నిన్ను నీకు లేకుండా చేస్తాయి. అంతేగాని శాశ్వతముగా నేను లేనటువంటి పాదును చూపలేవు అవి. వాటి వల్ల కాదది. అవి మిగిలిన ఎన్ని అక్షరముల మంత్రములైనా సరే, ఏ ఉపాసనా మంత్రములైనా సరే, ఏ మంత్ర యోగములైనా, ఏ హఠ యోగములైనా సరే, వాటిలో పలికేటువంటి ఈ మంత్ర అనుష్ఠానములు ఏవైతే ఉన్నావో అవేవీ కూడా నిన్ను లేకుండా చేసేటువంటి మంత్రములు కాదు. అవన్నీ నిన్ను నిలిపేటువంటి మంత్రములే. కాబట్టి వాటిని నుడువకు. ఈ మంత్రాలు మాత్రం ఏనాడు కూడా విడువకు. నీ మామింతియే నీకు నిదురా వచ్చేడి దాకా నే మారకుండుము నీకేమి దోచదు మరలా ఈ మంత్రములను విడువాకు. దీనికి పద్ధతి ఇదే నాయన, దీనికి ఏర్పాటు ఇదే. ఈ పద్ధతిగా ఆచరించు, గురుదేవుని పద్ధతిని అనుసరించు, నీవు లేని వాడవవుతావు. శిష్య, జాగరూకతతో విను నాయన. మద్గురుదేవుని దయతో ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తున్నాను. కనబడేటువంటి దృశ్యము ఏదైతే ఉన్నదో అది అదృశ్యమయ్యేటువంటి సూచన నీకు ద్వాదశాక్షరి ద్వారా అందజేశాను. చూస్తుండగానే లేకపోవాలి ఇది. దీనిని ఎప్పుడూ కూడా నిద్ర వచ్చేదాకా ఏమారకు. మాయల మారి అయినటువంటి ఎరుక మరలా దానికి మొలకలెత్తే స్వభావం ఉన్నది శిష్య.
ఎంతో పండితులైనటువంటి వారు, ప్రజ్ఞ కలిగినటువంటి వారు తల క్రిందులయ్యారు శిష్య. దీనిని ఏమారకు ఏమారావు అంటే గురువు ఆజ్ఞను మీరినట్లే, నియమము తప్పినట్లే. ఏ మారకుండా ఉన్నట్లయితే ఇక ఏమీ తోచదు శిష్య, ఇక ఏమీ లేదు. ఎప్పుడు ఏకస్థితి ప్రకారం ఉండబడేటువంటి ఆ పరిపూర్ణమే నీవై ఉంటావు. అది అశరీర సాంప్రదాయం, అది శివరామ దీక్షితుల వారి పద్ధతి అని చక్కగా గురుమంత్ర ప్రతాపాన్ని తెలియజేశారు. జై గురుదేవా.